హాయ్ అందరికైతే, నేనైతే ఇక స్వామికి వంట చేస్తున్నా. ఆయిల్ పోసాను, ఇగో జీలకర్ర వేస్తున్నాను. ఏమేమి కూరలు వండుతున్నానో చూపెడతాను. ఇక ఇప్పుడైతే సోరకాయ, బీరకాయ, కొన్ని చిక్కుడుకాయలు, ఇగో ఇవన్నీ అయితే సుంచి పెట్టుకుని ఇగో రైస్ అయితే కడిగి పెట్టిన. ఎందుకంటే ఇగో ఎసరు పెట్టిన అంటూ ఎసరు పెట్టి వేస్తాను. ఇగో రైస్కి అయితే ఎసరు పెట్టాను. ఇక నేను పని చేసి వచ్చి ఇవన్నీ చేసుకొని ఇగో చూసారా పచ్చిమిర్చి వేస్తున్నా, సొరకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవన్నీ ఇక సొరకాయ ముక్క పచ్చిమిర్చి వేసి సొరకాయ వేస్తున్నాను, ఇక పసుపు వేస్తున్నాను. ఎందుకంటే నేను స్వామికి వంట చేయడానికి కోసం తొందరగా బయట పని చేసుకొని ఇక నేను పెళ్ళి వాళ్ళ ఇంట్లో పని చేసి వచ్చి ఇప్పుడైతే ఇక స్వామికి వంట స్టార్ట్ చేశాను. మీ వంటలు అయినాయా? మీరు ఏం చేస్తున్నారు? ఇక సోరకాయ, బీరకాయ, చిక్కుడుకాయ మూడు కలిపి వండుతున్నాను. ఇక ఇవి కూడా వేస్తున్నాను చూడండి. అన్నీ టేస్ట్ బాగుంటుంది, ఇట్లా కలిపి వండుకుంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక పెరుగు ఇది ఇక పెరుగు ఉన్నది. ఇవైతే ఈరోజు అయితే మా కర్రీ ఇది. మీది ఏం కర్రీ కామెంట్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి.